నమస్తే, K twenty four news. Ganneruvaram మండలం గునుకుల కొండాపూర్ దళిత కాలనీలో మురుగునీటి సమస్య తీవ్రంగా మారింది. వర్షాలు పడితే ఇళ్లలోకి మోరినీళ్లు చేరి దుర్గంధం వ్యాపిస్తోందని వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ నిర్వహణ లోపించడంతో చెత్త మూలంగా కాలువలు పూర్తిగా మూసుకుపోయాయని ఆరోపించారు. అధికారుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ శుక్రవారం కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. మురుగునీటి నిల్వ వల్ల దోమలు, ఈగలు పెరిగి జబ్బులు అంటుకుంటున్నాయని చెప్పారు. వెంటనే శుభ్రత పనులు చేపట్టి డ్రైనేజీను దుర్గంధం లేకుండా చేయాలని కోరారు.
పన్నెండు రోజులు అయింది కదా.
గోడలు, మోరీలు, బండలు మొత్తం
పన్నెండు రోజులు అయింది. పన్నెండు రోజులు ఏం కాదు పని.
అవు నీళ్ళు మొత్తం అందులోనే ట్యాంకీల నీళ్ళు అన్నీ నిండినాక.
పన్నెండు రోజులు అయింది.
ట్యాంకులలో పోతున్నాయి ఇవి.
ఆ.
ట్యాంకీలలో పోతున్నాయి. మీదికెళ్ళి ఎక్కి ఇంత ఎత్తు నీళ్ళేనా, ఈడి దాకా నీళ్ళే కాలే పొద్దుకి.
ఇగో గిట్ల వంటి నీళ్ళు ఆకెట్ల మాకు నిన్న
ఇగో ఆడుకున్న ఈడికి తట్టుపట్టినాయి.
ఇంటి వెనకకెళ్ళాము, ఇంటి వెనకకెళ్ళి నీళ్ళు వచ్చి మాకు కూర్చుందంటే స్థలం లేకుండా అయింది.
ఇంటక ఎరుకు పరుపు తడిచిపట్టినాయి పొద్దుకి, ఇంటెనకకు తడిచిపట్టుడు నీళ్ళు.
ఆ పైపు తీసేసినాం.
వెనుకకు
ఆ?
ఇళ్ళ మీద గల ఒక తప్పుతుంది.
ఏం చేయమంటాను?
ఇట్లా లోపలికి రావాలి.
ఈ వాన కొట్టి మాకు మోరుతో గడ్డం పాడైంది, గడ్డం పాడుగాను.
ఇళ్ళ మీద గయలో
ఒక్క వర్షంకే గింత ఇబ్బంది అయితే ఇంకా రాను రాను
ఈ మోరీలేదు మా ఇంటి చుట్టూ మోరి నిండుతుంది, నీళ్ళు ఇంట్లో వచ్చినాయి.
ఎక్కడికి వెళ్ళాలి?
ఏది మోర్లే
ఇగో ఇల్లు, ఆ ఇల్లు, మా మరిదోళ్ళ ఇల్లు, కమలోళ్ళ ఇల్లు.
అక్కడ దాకా కింది దాకా వస్తాను.
కిందరే కాస్తుంది, కింది దాకా పోతున్నాయి, అక్కడ దాకా
నిన్న అనితోళ్ళ ఇంటి దాకా ఇట్లా డోర్ కు తట్టినాయి నీళ్ళు మొత్తం.
మొత్తం
మోర్ల నీళ్ళన్నీ రిండి అదంతా
మేను ఈ మోరు తీయాలి, తీసి అక్కడ పర్రెలు వడగొడతారా,
శాంత వాళ్ళ ఇంటి దాకా పోతున్నాయా?
సాపు లేక ఇన్ని రోజులు
మొత్తం
లేకపోతే మేము జిప్పులు పెట్టి మొరం పోయించుకుంటాం, మోరీలు మొత్తం కుడతాం.
అనుకున్నదంత వాసన లేచింది రాత్రి ఘోరంగా.
మేము పది మంది పోతాము, అయితే ఒక ట్రాక్టర్ పెట్టుకుంటాం, మొత్తం గుడిపెత్తాం.
మోరు గుర్తారా
ఎవరి నీళ్ళు వాళ్ళకి
పదన్నా మాకేందే ఈ కడుగుడేందే మాకు వాన కొట్టిందంటే అనవసరం.
నిన్న పొద్దుగా పదకొండింటికి వచ్చిన వచ్చే వరకు అడుగుతానా నేను?
అడుగుతున్నా.
నిన్న మాకు కూడు కూడా లేదు నిన్నట్టుంది.
కడిగితే ఏం లాభం ఉన్నది? కడిగి నీళ్లు పెట్టమన్నా, నీళ్లు పెట్టమంటే మళ్ళీ పొద్దుకి నీళ్ళు నిండుగా మోటార్ అయిపోయా.
ఇది వరకు మేము పోయిందంటే రిస్క్ అనిపిస్తుంది. అన్ని కవ్వలు ఆపిర్రు నీళ్ళన్నీ.
ఇప్పుడు
కింద పోనీయకుండా చేసే
కట్టేసిన వాళ్ళే మేము కట్టేయవలసి వచ్చింది. గడ కట్టేయండి, మేము ఎందుకు ఎత్తాం?
ఓ నాలుగు బండ్లన్నీ పోతేనే కుట్టాలి.
ఇన్ని రోజుల సంది ఇరవై ఐదేళ్ళు వచ్చి ఈడికి వచ్చి మరి ఇన్ని రోజుల సంది పోంది. ఇప్పుడు ఈ నాలుగైదేళ్ల సంది ఎందుకు లొల్లి అవుతుంది?
గటాందు నుండి గటు పోతే వాళ్ళ నీళ్ళన్నీ ఇటు వస్తాయా?
మాట్లాడు.
సకల సౌకాంచెలు అత్తాయి నీళ్లు మాకు.
మా నెంబర్
సకలాశ పూసవర్ల వాడ నుంచి మొత్తం అన్ని
ఎప్పుడు వస్తుంది డైలీ, ఎప్పుడు
పూసల వాడ నీళ్లు మాకు రావాల్సిన కారణం ఏమున్నది?
ఈ పర్రెది క్లియర్ చేయాలి ఫస్ట్, ఇది చేస్తే ఓకే అవుతుంది సార్.
ఈ సాపు చేస్తే పోతాయి నీళ్ళు,
ఇదంతా మొత్తం
ఎంత సాపు చేస్తే మొత్తం అందులో పర్రెల
ఇది అంతా కానే కాదు.
పర్రెల కొడితే అయిపోతుంది.
వడగొడితే ఇదంతా ఉండదు.
ఇదంతా బాధ ఉండేది ఉండదు.
గింతెత్తు తోటి పొద్దుకి గింతెత్తు తోటి అందులో పావులు ఎన్నొస్తాను అనుకుంటున్నావు? యువతలు కద్దామంటే భయం ఉన్నది పొద్దుకి.
మోరిలో నీళ్ళు పోయాలి.
పాములే పాములు ఇంత ఉన్నాయి దొడ్డు పాములు.
మా కొట్టేస్తున్నారు, మా కొట్టేస్తారు అంటే ఈ ఊళ్ళో సర్పంచ్ లేడా, వార్డు నెంబర్ లేడా, ఎవరు లేడా? అందరు
ఆడదెవరు అనవరకు
మోరీలు అక్కడి దాకా పర్రెల దాకా వడగొట్టాలి, లేకపోతే మోరీలు మొత్తం కూడిపోయాలి. ఆ ఎక్కువ నీళ్లు మా దిక్కు రావద్దు, గౌన్ల నీళ్లు మా దిక్కు రానివ్వద్దు.
ఎక్కువ నీళ్ళు మొత్తం
ఇవాళ కొత్తగా ఉన్న మోరి కాదు కదా, ఇవాళ వెనకడుతుంది ఉన్న మోరేనా
ఈ నీళ్ళు మీకు ఇళ్ళ వస్తున్నాయా?
ఇళ్ళకి ఇంట్లో వచ్చిన ఇవాళ దాకా
ఇది?
సారు ఈ మూడింళ్ళు రెండు ఐదు ఇళ్ళు కానీ
కడుగుడే ఎత్తుకొచ్చుకుంటా కాడికి రా ఈ వారి దాకా.
అక్కడ దాకా వస్తున్నాయి, మా మొత్తం వచ్చినాయి.
అనితోళ్ళు ఇంట్లో దర్వాజా దాకా వచ్చినాయి మొత్తం వాసన
మా ఇంటి దా
మట్టి తీస్తలేరా?
ఇదంతా.
మా అనిల నీళ్ళు చూడుకోరు, వాళ్ళ ఇంట్లో ఎన్ని వచ్చినాయి నీళ్ళు.
మా ఇంటి దాకా కూడా మొత్తం నీళ్ళు వచ్చినాయి.
బియ్యం బత్తాలు, సామాను, ఉల్లిగడ్డలు మొత్తం ఖరాబ్ అయినాయి.
ఇక మా ఇంట్లో అయితే ఇది వరకు దాకా ఇదే అంట.
ఇగో గిదే అంటూ వాసన వస్తుంది.
ఇప్పుడు మొత్తం అంటే ఇది అంతా అంగడంగడ అవుతుంది.
ఒక్క అడుగు ఇంట్లోకి రాది.
మరి దీన్ని లేపుడా చేసుడా ఏం
మొత్తం
ఏదో ఒకటి చేయండి.
మోరి.
సిసి రోడ్డు పోసినా కానీ ఇంత ఎత్తు పోతేనే పోయారా, లేకపోతే లేదు.
ఆ.
ఇన్ని రోజులు ఏమో పోనీ అని అందరు భయపడి ఊకున్నాం కానీ భూమి మీద సీసీ రోడ్డు పోసుడు బిల్లు లేపుకోడు.
సీసీ రోడ్డు పోసినా ఈ మోర అసలు సాఫ్ చేసుడు లేదు, నీళ్లు ఇంకుడు లేదు.
మళ్ళీ ఆమెనన్నా
ఆడవా నిరుడు ఆనకాలం
ఈ
తీసేపియాలి, లేకపోతే
వెళ్ళింది.
మోరి కూడా కడితే మీదికి లేపి కట్టేటట్టుంటున్నావు,
ఆ- ఆ మోర్ల పర్ల కన్నా
ఆ
కట్టాలే
పోయేటట్టు చేయాలి.
పరిలకన్నా పోయేటట్టు చెయ్యాలి.
లేకపోతే లేదు.
మోరే కూర్చొస్తాను.
అట్లా అది ఒకటి చేస్తే ఇది అంత ప్రాబ్లం ఉండదు.
పర్రెలో పడ్డా కానీ కాక మోరు మీదికి లేపి కట్టాలే.
మరి మీరే పోనిస్తలేరట కదా.
ఆ?
ఈ.